అపూర్వ కంగారుగా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
పక్కనే భూమి ఉంటుంది. భూమికి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు నక్షత్ర చేతుల్ని గట్టిగా పట్టుకుని దీన్ని చంపేసి ఈ నీళ్ళల్లో పడేద్దాం అని చెప్పి అంటూ ఉంటారు. మీరు అనుకుంటున్న అమ్మాయిని నేను కాదు అని చెప్పి నక్షత్ర రౌడీల దగ్గర నుంచి చేతుల్ని విడిపించుకుని దూరంగా పరిగెడుతూ ఉంటుంది. రౌడీలు కూడా నక్షత్ర వెనుక పరిగెడుతూ ఉంటారు. అప్పుడే అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఒరే ఎక్కడ చచ్చారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే దాన్ని వేసేసి ఫోన్ చేస్తాం మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. చంపి ఫోన్ చేయడం ఏంట్రా అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నక్షత్రకు దగ్గరలో గగన్ ఒక ప్రాజెక్టు గురించి కొంతమంది క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. నక్షత్ర వెనక రౌడీలు పడటం చూసి మళ్ళీ ఎవరిని ఏమందో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర గగన్ చూసి గగన్ దగ్గరికి వచ్చి ప్లీజ్ నన్ను కాపాడు, వాళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్పి గగన్ కాలు పట్టుకుంటుంది. ఏయ్ రావే అని చెప్పి రౌడీలు నక్షత్రను లాక్కుని వెళ్ళిపోతూ ఉంటే గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా రౌడీల్ని గగన్ కొడుతూ ఉంటే నక్షత్ర గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అలా రౌడీలు గగన్ కొడుతూ ఉంటే రౌడీలు గగన్ కొట్టగానే గగన్ వెళ్ళి నక్షత్ర మీద పడి నక్షత్రకు లిప్ టు లిప్ కిస్ ఇచ్చేస్తాడు. నక్షత్ర ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఫైట్ చేస్తూ ఉంటే నక్షత్ర గగన్ ప్రేమలో మునిగిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.